వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో bjp సత్తా చాటుతుందని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు బస్వపురం లక్ష్మీ నర్సయ్య చెప్పారు. sangareddy పట్టణం కొత్త బస్టాండ్ వద్ద bjp జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి అధ్యక్షతన సోమవారం జరిగిన bjp సభ్యత్వ నమోదు కార్యక్రమ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా bjp రాష్ట్ర నాయకులు బస్వపురం లక్ష్మీ నర్సయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ sangareddy జిల్లాలో పార్టీ సభ్యత్వ నమోదును ప్రతిష్టాత్మకంగా చేపట్టి రాష్ట్రంలోనే సభ్యత్వ నమోదులో మొదటి జిల్లాగా పేరు సంపాదించాలని అన్నారు. ప్రపంచంలోనే అవినీతి లేని అతి పెద్ద పార్టీ ఉందంటే అది భారతీయ జనతా పార్టీ అని అన్నారు. బూత్ స్థాయి నుండే పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయిందని, కాంగ్రెస్ పార్టీ పని కూడా దగ్గర పడిందని, వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో bjp హవా కొనసాగుతుందని బస్వపురం లక్ష్మీ నర్సయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సారెడ్డి, హనుమంత్ రెడ్డి, ఆదెల్లి రవీందర్, ఎడ్ల రమేష్, జైపాల్ రెడ్డి, అంజిరెడ్డి, విజయ్పాల్ రెడ్డి, అనంతరావు కులకర్ణి, రాజేశ్వర్రావు దేశ్పాండే, డాక్టర్ రాజాగౌడ్, రాజశేఖరరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, ద్వారకా రవి, నాగరాజు, ప్రవీణ్ యాదవ్, సత్తెమ్మ, దోమల విజయ్ కుమార్తో పాటు అసెంబ్లీ కన్వీనర్లు, మండల పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది ఒక ప్రజాస్వామ్యంగా ముందుకు వెళ్తున్నటువంటి పార్టీ. ఇంకా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ కింది స్థాయి, మొదటి స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకునే విధంగా ఏ రోజైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని లాంచ్ చేసిన తర్వాత మరి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ అన్న గారు రాష్ట్రంలో లాంచ్ చేశారు. ఈరోజు sangareddy జిల్లాలో జిల్లా అధ్యక్షురాల ఆధ్వర్యంలో ఈ లాంచ్ చేస్తున్నటువంటి కార్యక్రమానికి బసవాపురం లక్ష్మణ గారి ఆధ్వర్యంలో లాంచ్ చేస్తున్నటువంటి కార్యక్రమానికి మరి ఈ యొక్క ప్రతి ఒక్కరం కూడా రాబోయే ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ దాన్ని దృష్టిలో ఉంచుకొని మంచి ఒక అవకాశం ప్రతి ఒక్కరం కూడా ఎవరి బూతులో వాళ్ళు ప్రతి బూతులో 200 మందికి తగ్గకుండా ఎవరికి వీలైనంత మేరకు వారు 500 మినిమంగా ఒక బూతులో 1000-1200 మంది ఓటర్స్ ఉంటారు. మ్యాక్సిమంగా అత్యధికంగా చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. 200 తగ్గకుండా ఆ పైన తీసుకెళ్తే రాబోయే రోజుల్లో మన భారతీయ జనతా పార్టీ జెండా ఖచ్చితంగా ప్రతి బూతులో ఎగురుతుంది. ప్రతి వార్డు మెంబర్గా కావచ్చు, సర్పంచ్గా కావచ్చు, ఎంపీటీసీగా కావచ్చు, కౌన్సిలర్గా కావచ్చు, ప్రతి ఒక్కరం కూడా గెలుపు దిశగా ముందుకెళ్తామని చెప్పి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమమే రాబోయే మన యొక్క గీట్రాయి అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరం సభ్యత్వంలో ఈ యొక్క మన ప్రతి గ్రామంలో కానీ ప్రతి వార్డులో కానీ ప్రతి ఒక్కరం ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా మనకు విజయం సాధించవచ్చు అని చెప్పి తెలియజేస్తూ, మరి చాలామంది మాట్లాడాల్సిన అవకాశం ఉంది కనుక sangareddy నియోజకవర్గం కావచ్చు, ఇదే విధంగా జిల్లాలో ఉన్నటువంటి 5 నియోజకవర్గం అత్యధికంగా బస్వాపురం లక్ష్మణ గారికి మంచిగా రాష్ట్రంలో పేరు వచ్చే విధంగా మనం అత్యధికంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కన్నా sangareddy జిల్లా అత్యధికంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారత్ మాతాకి.
నేను నిజంగానే ఈ sangareddy జిల్లా మొదటి స్థాయిలో ఉంటుంది, ఉండాలి అని కోరుకుంటున్నాను, ఉంటుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లలో గెలిచినప్పుడు 4,76,399 ఓట్లు ఏవైతే వచ్చినాయో ఆ ఓట్లను తీసుకుంటే తప్పకుండా మనం మొదట్లోనే ఉంటాం. మరి ఈ యొక్క మెంబర్షిప్ డ్రైవ్కి మనకి ఇచ్చినటువంటి నంబర్ మీ అందరికీ తెలిసిందే. ముందుగా 8800002024 నంబర్కి మిస్డ్ కాలు తప్పకుండా ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్లోనే చేయాలి అనేది మన రాష్ట్ర అధ్యక్షులు చెప్పినటువంటి విషయం. అదేవిధంగా మనం QR code number ఉంది, నమో యాప్ ఉంది, అన్ని విధాలుగా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇదంతా కూడా వివరంగా క్లుప్తంగా మరి మనకు వచ్చినటువంటి గెస్ట్ మరి బసాపురం లక్ష్మీనరసన్న గారు మీకు వివరంగా చెప్తారు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క లాంచ్ అయిన తర్వాత ప్రతి కాన్స్టిట్యున్సీకి వస్తాం, వీలైనన్ని మండలాలు కూడా కవర్ చేయాలని అనుకుంటున్నాము. ఇన్ఛార్జ్ గారు నేను కూడా అన్ని కాన్స్టిట్యున్సీలు తిరుగుతాం, అన్ని మండలాలు తిరుగుతాం, భూస్థాయి లెవెల్లో వెళ్దాం. మీ అందరు మండలాధ్యక్షులకు కూడా telangana రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఈ 15 రోజులు ఎటువంటి కార్యక్రమాలు ఇవ్వకుండా మండలాధ్యక్షులు ఇదే పని మీద ఉండి మెంబర్షిప్ డ్రైవ్ చేయాలి. ఎందుకంటే ఇంకా కార్యక్రమాలు ఇస్తే కూడా మరి ఈ కార్యక్రమం చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆలోచించి మరి ఏ కార్యక్రమాలు ఇవ్వకుండా ఈ మెంబర్షిప్ డ్రైవ్ చేయాలని చెప్తుంది. కాబట్టి కన్వీనర్లు, మండలాధ్యక్షులు తప్పకుండా పొద్దుట సాయంత్రం ప్రతి మండలాలలో పోయి ప్రతి బూత్లో పోయి ఈ మెంబర్షిప్ డ్రైవ్ చేయాలి. ప్రతి బూత్ అధ్యక్షుడు కూడా 200కు ఏ ఒక్క బూత్ అధ్యక్షుడు కూడా తగ్గొద్దు, 200కు పైన ఉండాలి. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏ బూత్ అధ్యక్షుడు ఏ మండల్ లీడ్లో ఉంటుందో వాళ్ళ పేర్లు మేము telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులకి ఇస్తాము. ఇచ్చే అవసరమైతే వారికి సన్మానం కూడా చేయించడానికి మరి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ కూడా కష్టపడి పనిచేసే మండల అధ్యక్షులు ఉన్నందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను. మనకున్నటువంటి 41 మండలాలలో ఎప్పుడు ఏ విధంగా పని చెప్పినా కూడా అందరూ కష్టపడి పనిచేసే వాళ్ళే ఈరోజు మండలాధ్యక్షులుగా ఉండడానికి గర్వపడుతూ ఈ మండలాధ్యక్షులు దీన్ని ముందుకు తీసుకుపోయి సక్సెస్ చేస్తారని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మీకు ఒకటి తెలుసు, భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే కరడు కట్టిన ఒక దేశభక్తి ఉన్న కార్యకర్త. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు ఇది నా పార్టీకి నేను బలాన్ని చేకూరుస్తాను, నా పార్టీలో వీళ్ళందరినీ నేను కలుపుకుంటున్నానని చెప్పి ఒక దృక్పథంతో మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ విధంగా మీరు పనిచేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు భారతీయ జనతా పార్టీలో చాలా మట్టుకు ప్రజలు మొగ్గు చూపుతున్నారు. ఈరోజు ఇక్కడ telangana లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ ఎన్నో వాగ్దానాలను చేసింది. ఆ వాగ్దానాలని తుంగలో దొక్కి ఈరోజు దుష్టపాలన సాగించడం జరుగుతున్నది. మేము మొన్ననే మనం చూసినాము, రైతుల రుణమాఫీ అని చెప్పేసి ఏక మొత్తంలో రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పటికీ దాదాపు 30% కూడా రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేయడం జరుగుతున్నది. ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేయడం జరిగింది. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇంతవరకు నిరుద్యోగ భృతి కూడా దాఖలాలు లేవు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వైపు కానీ బీఆర్ఎస్ పార్టీ అయితే పూర్తిగా చచ్చిపోయింది. బీఆర్ఎస్ పార్టీ అనేది ఇంకా మళ్ళీ ఇంకా జన్మలో ఇక్కడ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా అదే కోవకి వెళ్తున్నది. ఈ రోజు పూర్తిగా అవినీతితో పాలన సాగించడం జరుగుతున్నది. ఇచ్చిన వాగ్దానాన్ని తుంగన దొక్కి ప్రజలందరినీ కూడా మోసం చేసుకుంటూ ముందుకెళ్తున్నది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ వైపు కూడా ఎవరు లేరు, భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీలో పెద్ద ఎత్తున మనం మెంబర్షిప్ చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు చూస్తున్నారు కాబట్టి అదే కోవలో మనం మెంబర్షిప్ చేయాల్సిన అవసరం ఉన్నది. నియోజకవర్గానికి 1 లక్ష మెంబర్షిప్ మనము చేసే విధంగా ప్రణాళిక రూపొందించుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కూడా నియోజకవర్గ నాయకులకు, అదేవిధంగా మండలాధ్యక్షులకు కూడా నేను చెప్పడం జరుగుతున్నది. మీకు తెలుసు, ఇప్పుడు రాబోయేది local body elections. Local body elections లో ఇప్పుడు మనం సర్పంచ్ పోటీ చేసే పరిస్థితి ఉంటుంది, ఎంపీటీసీ పోటీ చేసే పరిస్థితి ఉంటుంది, జెడ్పీటీసీ పోటీ చేసే పరిస్థితి ఉంటుంది, కౌన్సిలర్ పోటీ చేసే పరిస్థితి ఉంటుంది, అదేవిధంగా జిహెచ్ఎంసీలో కార్పొరేటర్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలా. ఎందుకంటే మనము రాబోయే లోకల్ బాడీలో కూడా మనం సత్తా చాటాల్సిన అవసరం ఉన్నది. పార్లమెంట్ ఎలక్షన్స్ ఇక్కడ నేను ప్రభారీగా వ్యవహరించడం జరిగింది. ఇక్కడ పార్లమెంట్లో దాదాపు గజ్వెల్ కానీ, సిద్దిపేట కానీ, మెదక్ కానీ, నర్సాపూర్ కానీ, sangareddy, పటాన్చెరు ఇవన్నీ కూడా మనము అత్యధిక ఓటింగ్తో భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిని మనం గెలిపించుకుని సత్తా చాటడం జరిగిందంటే ఇది పూర్తిగా మీ కార్యకర్తల యొక్క కృషి వల్లనే ఈరోజు మనము ఎంపీ గెలిచామని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్త బూత్ స్థాయి నుంచి నేను వాళ్ళను మోటివేట్ చేయడము, వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఇది నా పార్టీ, నా అభ్యర్థి నేను గెలిపించుకోవాలనే పట్టుదలతోటి ప్రతి బూత్ స్థాయి కార్యకర్త నుంచి జిల్లా స్థాయి వరకు, జిల్లా అధ్యక్షుల వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ కష్ట ఫలితమే ఈ రోజు మనం ఎంపీ అభ్యర్థిని కూడా గెలిపించుకున్నాం. కాబట్టి ఈ రోజు కూడా రాబోయే రోజులలో మనము ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా అన్ని పోస్టులలో మనం గెలవాల్సిన అవసరం ఉన్నది. దానికి మనకు ఫస్ట్ ఏంటంటే మన ఫ్యామిలీలో, మన కుటుంబంలో మెంబర్షిప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ మెంబర్షిప్ ఏ విధంగా అంటే మనకి ఈజీగా మెథడ్ వచ్చింది మనకి ఇప్పుడు ఓన్లీ మిస్డ్ కాల్ ద్వారానే వచ్చింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా మనం మెంబర్షిప్ చేసుకొని telangana లోనే మన sangareddy జిల్లా అత్యధిక మెంబర్షిప్ గల పార్టీ ఏది అంటే భారతీయ జనతా పార్టీ అని చెప్పే విధంగా మీరందరూ కూడా కష్టపడతారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన sangareddy జిల్లా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.